ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మురళీ గారు కర్ణాటకకు సంబంధించి మళ్ళీ ఒక లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఆయన ఒక కామెంట్ పెట్టారు మార్నింగ్ ఈరోజు. ఏంటంటే, సార్ మీరు రావడానికి వచ్చారు బాగానే ఉంది, మాకు Ayadi గణితం కట్టలేదు అని చెప్పారు. రైట్, ఓకే, దానికి నేను వీడియో చేసి నేను సమాధానం ఇస్తానండి అని కూడా చెప్పేశాను. సో గుర్తుపెట్టుకోండి, మరి అంత చిన్న ఇంటికి ఎందుకు సార్ మీరు ఛార్జెస్ తీసుకున్నారు అని కొంతమంది ప్రశ్న అడగొచ్చు. ఆయన కూడా ఈరోజు కామెంట్ ఏం పెట్టారంటే, మీరు మా ఇంటికి Ayadi గణితం కూడా వేయలేదు కానీ అంత ఛార్జ్ తీసుకుంటారా సార్ అని అడిగారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మేము విజిట్ చేస్తే తీసుకునే ఛార్జ్ అది, Ayadi గణితానికి కానీ ఇంటి వాస్తుకి కానీ కాదు. మినిమం విజిట్ చేస్తే తీసుకునే ఛార్జ్ అది క్లియర్ కట్గా మీకు చెప్పేసాను. ఇది ఒకటోది. రెండో పాయింట్ మెయిన్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనకేందంటే ఆల్రెడీ మీకు విజిట్ తీసుకుంటానంటే నేను విజిట్ వద్దండి, చిన్న ఇల్లు కాబట్టి ఆన్లైన్లో చూపించుకోండి అని చెప్పాను. ఆల్రెడీ మీరు ఫైవ్ థౌజండ్ పే చేశారు, వీడియో పంపించి నేను అందులోనే మీకు క్లారిఫికేషన్ ఇస్తాను అని కూడా చెప్పాను. మీరేం చేశారు, వీడియో పంపించారు, లేదు సార్ నాకు విజిటే కావాలి, నేను ఎంతైనా నేను ఇస్తాను అని చెప్పి మళ్ళీ పిలిపించుకున్నారు. పిలిపించుకున్న తర్వాత ఫిజికల్గా మొత్తం చూసిన తర్వాత గంట పదిహేను నిమిషాలు మీ ఏరియాలో ఉన్నది. నేను మీ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత గంట పదిహేను నిమిషాలు ఉన్నది, హాఫ్ అన్ అవరే ఉన్నారని ఒక అబద్ధం చెప్పారు. ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటోది. రెండవది, నా దగ్గర టైం లైన్ రికార్డ్ కూడా తీసి నేను చూశాను, ఎవరన్నా కావాలంటే కూడా షేర్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి పాయింట్. నెక్స్ట్ పాయింట్, మీరు రిజల్ట్ గురించి మాట్లాడినప్పుడు ఎప్పుడైనా ఏం జరుగుతుందంటే, మీ ఇంటికి సంబంధించిన మేజర్ దోషాలు ఏమైతే ఉన్నాయో మనం క్లియర్ చేసాం. ఈ క్లియర్ చేసిన దోషాలు ఇవి తప్పు ఆయన చెప్పినవి అని మీకు ఎవరన్నా చెప్తే నన్ను సంప్రదించండి, నేను మాట్లాడతాను ఎవరితోనైనా. అర్థమైందా? సో క్లియర్ అయితే మీకు అయిందని అనుకుంటున్నానండి. సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, మళ్ళీ మీకోసం నేను వీడియో చేస్తాను. ఓకే, thank you అండి.